Hello welcome back to another video. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నల్లిని సమర్థవంతంగా నివారించాలంటే బెస్ట్ కాంబినేషన్ అయితే మీకైతే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరు ఏ వీడియో చూసినా మనకు సీజ్మైట్ అలెక్టో సీజ్మైట్ అలెక్ట్ అనే కొడతా కొడతా ఉన్నారు, చెప్తా ఉన్నారు అందరూ. సో దానికి మించి అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. తక్కువ ధరలో మీకైతే బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీరైతే చివరి వరకు అయితే చూడండి. ముందుగానే ఈ వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి అనమాట. అయితే ఫ్రెండ్స్, మనకు సీజ్మైట్ అలెక్టో కొట్టడానికి కొద్ది కాస్ట్ అయితే అవుతుంది. సో నేను చెప్పే ఈ మందులు అయితే మీకైతే తక్కువ ధరలో అయితే లభి లభించే అవకాశం అయితే ఉంటుంది మీకు దగ్గర ఉన్న షాప్లలో. అయితే ముఖ్యంగా మనకు సీజ్మైట్లో ప్రాపర్ గెట్ ఫార్టీ టూ పర్సెంట్ ఉంటుంది, అలాగే హెక్సాథైజాక్స్ టూ పర్సెంట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇదే ఇదే టెక్నికల్ వచ్చేసి మనము ఒక కాంబినేషన్లో అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ అయితే మీరు ఒమాట్ అయితే తీసుకోవాలన్నమాట. ఒమాట్లో మనకు ప్రాపర్ గేట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. అదే మనకు సీజ్మైట్లో ఫార్టీ టూ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. అంటే మనకి ఇక్కడ ఒమైట్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఎనిమిది పర్సెంట్ అయితే ఎక్కువైతే రావడం జరుగుతుందన్నమాట. అలాగే మనకు కొర కొరమండల్లోని కెన్స్టార్ అనేది దొరుకుతుంది అనమాట. ఈ కెన్స్టార్ అనేది మనకు ఇందులో hexathiazox three point five percent అయితే ఉంటుంది. అంటే మనకు ఏదైతే సీజ్మైట్లో దొరికే హెక్సాథయాజాక్స్ వచ్చేసి టూ పర్సెంట్ ఉంటే మనకు ఇక్కడ కెన్స్టార్లో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే దొరుకుతుంది. అంటే ఇక్కడ కూడా మనకైతే ఎక్కువనే మనకు హెక్సాథయాజాక్స్ దొరుకుతుంది. అలాగే మనకు ఓమైట్లో ప్రాపర్ గేట్ దొరుకుతుంది అనమాట. అంటే మనం మనం ఇక్కడ చేసే కాంబినేషన్ ఏంటంటే మనము కేన్ స్టార్ అయితే తీసుకోవాలి. కేన్ స్టార్లో హెక్సాథయాజాక్స్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఆ తర్వాత డైఫెన్తురాన్ ఫార్టీ టూ పర్సెంట్ వరకు అయితే ఉంటాయన్నమాట. ఇవి మనకు గ్రాన్యూల్స్ రూపంలో అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం తీసుకునే కాంబినేషన్ ఏంటంటే కేన్ స్టార్ తీసుకోవాలి ప్లస్ ఓమైట్ తీసుకోవాలి. అంటే కేన్ స్టార్ ప్లస్ ఓమైట్ తీసుకుంటే మనకు కాస్ట్ కూడా తగ్గుతుంది, ప్లస్ మనకు సీజ్మైట్ కంటే మించి ఎక్కువ పర్సంటేజ్ కూడా ఇక్కడైతే లభిస్తూ ఉందన్నమాట. ఇదైతే రైతులైతే గమనించండి. సో మనం చెప్పే కాంబినేషన్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ తెల్లదోమ కూడా పోతుంది, ప్లస్ నల్లి పోతుంది, మళ్ళా ఏదైతే త్రిప్స్ త్రిప్స్ కూడా పోతాయి అనమాట. ఏదైతే చాలామంది రైతులు అంటూ ఉన్నారు వచ్చే ఏదైతే ఇగురుందో అది ముడతగా వస్తుందని చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి దానికోసం మీరు ఈ ఫిప్రోనిల్ అయితే కలుపుకొని కొట్టుకుంటే చాలా బాగా అయితే అది క్లీన్గా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. కాబట్టి ఈ కేన్ స్టారు ప్లస్ ఒమైటు లేదంటే సారీ కేన్ స్టారు ఓమైట్తో పాటు జంప్ కలుపుకోవచ్చు, లేదంటే మీరు ఫిప్రోనిల్ తక్కువ ధరలో ఏదైనా దొరికితే అది కూడా కలుపుకోవచ్చు అన్నమాట. సో ఈ మూడు కాంబినేషన్ ఈ మూడు మందుల కాంబినేషన్ చేసుకుని కొట్టుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మీకు దీని యొక్క కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు రెండు వేల లోపే అయితే అయిపోతుంది అనమాట. కేన్ స్టారు ఒమైటు ఫిప్రోనిల్ ఏదైనా మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలకు దొరుకుతుంది. సో అదైతే తీసుకొని కొట్టుకోండి త్రిప్స్ కోసం.
సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మీకు రెండు వేల రూపాయలు లేదంటే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల మధ్యలో అయితే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మంచి కాంబినేషన్ అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. అంతవరకు సెలవు మరి, నమస్తే.